హాయ్ అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తానండి. పూల్ మకాన్ అంటే తామర గింజలండి. ఇవి పేలాల్లాగా వేపితే ఇలా వస్తాయండి. ఇది ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. బీపీ ఉన్న వాళ్ళకి చక్కగా కంట్రోల్లో ఉంటుందండి. ఎముకల పుష్టికి చాలా మంచిది ఇది. ఆరోగ్యరీత్యా అందరూ అన్ని వయసుల వారు తినగలిగిందండి ఇది. ఈ కర్రీ నేను గోంగూర వేసి చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను. మనం వండే కూరను బట్టి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకోవాలి. పూల్ మకాన్ గోంగూర కర్రీ అండి ఇది. ఇందులో మాంసం కృతులు ఎక్కువగా ఉంటాయండి. పూల్ మకాన్లోని చాలా టేస్ట్గా ఉంటుందండి. మినపప్పు వేసాను, ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర, తర్వాత ఈ కర్రీకి కావాల్సిన పదార్థంలో పూల్ మకాన్, గోంగూర పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. పోపు వేగుతుందండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయండి. అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. జస్ట్ ఇలా చితక్కొడితే సరిపోతుందండి, మెత్తగా చేయవసరం లేదు. తర్వాత పూల మకాన్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. కొద్దిగా మగ్గుతుందండి, బాగుంటుంది. ఏ కూర అయినండి కాసేపు ఇలా మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోండి, మీరు వండే కూరను బట్టి. కారం వేసుకొని, కారం ఉప్పు వేసానండి. కలిపిన తర్వాత కొద్దిగా ఇదండి గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి కలుపుకొని సిమ్లో పెట్టుకుందామండి. ఇవి ఉడికిన తర్వాత అప్పుడు గోంగూర పేస్ట్ వేసుకోవాలి. పూల్ మకాను ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం గోంగూర పేస్ట్ వేసుకుందాము.
పూల్ మకాన్ ఆరోగ్యరీత్యా చాలా మంచిది ఫ్రెండ్స్. ప్రేగులో గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. బ్రెయిన్కి కూడా చాలా మంచిది. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా గోంగూర వేసాం కదండి, ఇంకా తినాలనే కొలది తినాలనిపిస్తుంది. తింటున్న కొలదిని చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర వేసాం కదండి, కొద్దిగా వాటర్ వేద్దాము, కొంచెం లూజుగా ఉండేటట్టుగా కర్రీ. గోంగూర వేసాం కదండి, కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కొద్దిగా మసాలా పొడి, కొంచెం దాల్చిన చెక్క పౌడర్ అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే పూల మకాన్ గోంగూర కూర రెడీ. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. రైస్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. Okay friends, thank you.